బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఒక మాట చెప్పారండి. అన్ని క్షేత్రాల్లో కల్లా గొప్ప క్షేత్రం ద్రాక్షారామ క్షేత్రం అని స్వయాన పార్వతీమాతే చెప్పారు అని మనకి చెప్పారండి. సో ఆ క్షేత్రం గురించి తెలుసుకుందాం. Welcome back to my channel yours Honey Ram. Let's get into the video. దక్షిణ కాశీగా పిలువబడే ఒకే ఒక క్షేత్రం ద్రాక్షారామం. ఇటు శివభక్తులు దర్శించుకునే పంచారామ క్షేత్రం, ఇటు అమ్మవారి భక్తులు కొలిచే శక్తిపీఠం. ఈ ద్రాక్షారామ క్షేత్రం మన ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో రామచంద్రాపురం మండలంలో ఉంది. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరింటి నుంచి పన్నెండింటి వరకు దర్శనం ఉంటుందండి. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు అభిషేకం ఉంటుంది. మధ్యాహ్నం మూడింటి నుంచి రాత్రి ఎనిమిదింటి వరకు కూడా దర్శనం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. ఆలయ ప్రాంగణంలో సప్త ఋషులు తీసుకువచ్చినట్లుగా చెప్పబడే సప్త గోదావరి అనే పవిత్ర పుష్కరిణి ఉంటుందండి. ఇదేనండి ఆ సప్త గోదావరి. ఇక్కడ స్నానాలు ఆచరించి స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చండి. తారకాసుర సంహార సమయంలో ఆత్మలింగం ఐదు ముక్కలుగా విడిపోయినప్పుడు అందులో ఒక పెద్ద ముక్క ఇక్కడ పడిందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ శివలింగం దాదాపు పద్నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతి యజ్ఞం నిర్వహించిన ప్రదేశం ఇది. సతీదేవి ఆత్మాహుతి తర్వాత అమ్మవారి నాభిస్థానం ఇక్కడ పడటంతో ఇది మాణిక్యాంబ శక్తిపీఠంగా మారింది. అలాగే కుమారస్వామి తారకాసురుని వధించినప్పుడు ఆ రాక్షసుని కంఠంలో ఆత్మలింగం ఐదు ముక్కలైంది. అందులో ఒక పెద్ద భాగం ఇక్కడ ప్రతిష్ఠించబడింది. ఇక్కడ విశేషం ఏమిటంటే శివలింగం దాదాపు పద్నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. కింద అంతస్తు నుండి స్వామి పాదాలను దర్శిస్తే పైన రెండో అంతస్తు నుండి స్వామి ముఖ భాగానికి అభిషేకాలు జరుగుతాయి. గోడలపై ఉన్న వందలాది శాసనాలు ఆ కాలపు చరిత్రను మనకు తెలియజేస్తాయి. గుడికి సమీపంలోనే దక్షవాటిక ఉంటుందండి. దక్ష యజ్ఞం చేస్తారు కదండి, అప్పుడు అమ్మవారు అగ్నికి ఆహుతి అవుతారు కదా, ఆ ప్లేస్ కూడా ఇక్కడే ఉందండి. ద్రాక్షారామ క్షేత్రంలో ఉన్న స్వామివారి పేరు భీమేశ్వరుడు అండి. ఆయన్ని భోగేశ్వరుడు అని కూడా అంటారండి. అదేవిధంగా అమ్మవారి పేరు మాణిక్యాంబాదేవి అమ్మవారిగా ప్రసిద్ధిగాంచారండి. శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఒక ప్రవచనంలో చెప్పారండి, ఈ భోగేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటే భోగంతో పాటు మోక్షం కూడా ఇస్తారని మనకి చెప్పారండి. ఈ క్షేత్రానికి ఉదయం తొందరగా వెళ్ళడం మంచిదండి. అభిషేకానికి ముందే టికెట్ తీసుకోవాలి. తర్వాత స్వామివారికి అభిషేకం చేసుకుని దర్శనం చేసుకుని తర్వాత మాణిక్యాంబ అమ్మవారిని దర్శనం చేసుకుని ప్రసాదంగా లడ్డూ స్వీకరించి విభూది ధారణ చేసి అక్కడ అన్నప్రసాద వితరణ చేస్తారు కదండి. అక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించి ప్రశాంతంగా ధ్యానం చేసుకునే అవకాశం కూడా ఉంటుందండి. ఇక్కడ నిత్యం అమ్మవారికి కుంకుమ పూజలు చేస్తారండి. అదేవిధంగా ప్రతి నిత్యం చండీ హోమం కూడా చేస్తున్నారండి. గుడిలో స్వామివారికి అభిషేకం చేయించాలనుకునే వాళ్ళు గుడి బయట ఉన్న షాప్స్లో స్వామివారికి అభిషేకానికి సంబంధించిన సామాగ్రి అంతా కూడా అవైలబిలిటీలో ఉంటుందండి. ఈ గుడిలో రావి చెట్టు చుట్టూ చూడండి నాగబంధనం చేస్తారండి. సంతానం లేని వారి చేత్తో ఇక్కడ నాగబంధనం చేయిస్తారండి. అదేవిధంగా కుజదోషం, నాగదోషం ఇటువంటివి ఏమైనా దోషాలు ఉంటే ఈ చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే దోషాలు తొలగిపోతాయి అంటున్నారండి. ఈ చెట్టుకి పదకొండు ప్రదక్షిణలు చేయడం వల్ల సంతానం లేని వారికి కూడా సంతాన ప్రాప్తి కలుగుతుందని ఇక్కడ ప్రతీతండి. రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఈ రావి చెట్టు కిందే బ్రహ్మసూత్ర శివలింగం ఉంటుందండి. ఈ శివలింగం పైన విష్ణుమూర్తి ఉంటారండి. పదకొండు బిందులతో ఉదయం ఆరున్నర నుంచి మధ్యాహ్నం పదకొండున్నర వరకు మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చండి. సంతానం లేని వారు రాత్రి వచ్చి నిద్ర చేసి మార్నింగ్ స్వామివారికి అభిషేకం చేయించుకుని స్వామివారిని దర్శనం చేసుకుని అమ్మవారిని దర్శనం చేసుకుంటే సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. పురాణాల ప్రకారం ఈ ద్రాక్షారామ క్షేత్రమే ఒకప్పుడు దక్ష ప్రజాపతి యజ్ఞం నిర్వహించిన పుణ్యభూమి. తన తండ్రి చేస్తున్న యజ్ఞాన్ని చూడాలని పిలవకపోయినా వెళ్ళిన సతీదేవికి అక్కడ అవమానం ఎదురవుతుంది. పరాశక్తి స్వరూపమైన తనను, తన పతిదేవుడైన ఆ పరమశివుడిని దక్షుడు నిందించడంతో ఆ అవమానాన్ని భరించలేక సతీదేవి యజ్ఞగుండంలోని అగ్నిలో ఆహుతి అవుతుంది. సతీదేవి వియోగాన్ని తట్టుకోలేక శివుడు ఆమె దేహాన్ని భుజాన వేసుకుని ప్రళయతాండవం చేస్తుంటే ఆ ఉగ్రరూపాన్ని శాంతింపజేయడానికి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండిస్తాడు. ఆ సమయంలో సతీదేవి శరీర భాగాలు పద్దెనిమిది ప్రదేశాల్లో పడ్డాయి. అవే అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ పవిత్ర ద్రాక్షారామంలో అమ్మవారి నాభిస్థానం భాగం పడిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఇక్కడ అమ్మవారు శ్రీ మాణిక్యాంబాదేవిగా కొలువై భక్తుల కోరికలు నెరవేరుస్తున్నారు. శ్రీ భీమేశ్వర స్వామివారు పంచరామ క్షేత్రాల్లో ఒక శివక్షేత్రంగా ఇక్కడ ప్రసిద్ధిగాంచింది. దక్షిణ కాశీగా పిలువబడే ఈ ద్రాక్షారామ క్షేత్రంలో ఒక్కసారి అడుగు పెడితే చాలు, సకల పాపాలు హరిస్తాయని నమ్మకం. మీరు కూడా వీలు చూసుకొని వెళ్తారని ఆశిస్తున్నాను. మీరు ఎప్పుడైనా తూర్పుగోదావరి జిల్లాకు వెళ్తే కాకినాడకు సమీపంలో ఉన్న ఈ ద్రాక్షారామ క్షేత్రాన్ని దర్శించుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఏమైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ. Thank you for watching. Please subscribe my channel. Yours Honey Ram.